జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారం ప్రాథమిక సహకార సంఘం సభ్యుల పదవీకాలం పొడిగించడం పట్ల సంఘం అధ్యక్షులు కట్టంగూరి శ్రీకాంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారం ప్రాథమిక సహకార సంఘం సభ్యుల పదవీకాలం ఈ నెలలో ముగిసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మరో సంఘం ఏర్పాటు చేసేంత వరకు ఆరు నెలల కాలం పాటు పాత కమిటీని పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు సంఘం అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా ప్రాథమిక సహకార సంఘం నూతన భవనానికి హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు కృషితో ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ధర్మారం సొసైటీ పరంగా ఈ ప్రాంత ప్రజలకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు సహకరించాలని ఆయన కోరారు.
ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, జిల్లా మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారికి మరియు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రైతు సేవ చేయడానికి మరో ఆరు నెలలు పొడిగించినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఎందుకంటే వాస్తవానికి సహకార సంఘ అధ్యక్షునిగా బాధ్యత చేపట్టిన నుండి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంటు చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నది. రైతులకు బోనసే కానీ, రుణమాఫీ కానీ, అందులో యూరియా బస్తాలు అయితే మా సొసైటీ పరిధిలో కాకుండా మా మండలం కూడా మిగతా గ్రామాలకు కూడా బ్రహ్మాండంగా మేము సరఫరా చేస్తున్నాం. ఎన్నడూ కూడా మా సహకార సంఘంలో ఇప్పటివరకు యూరియా కొరత అనేది వంద శాతం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, అలాగే మేము అడగంగానే రాష్ట్రంలో కాదు జిల్లాలనే కానీ అడగంగానే మాకు ఒక ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే సహకార సంఘ నూతన భవనాన్ని ఇప్పించినటువంటి గౌరవ ప్రణవ్ బాబు గారికి, జిల్లా మంత్రివర్గ గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధర్మారం సహకార పాలకవర్గం తరపున మరియు రైతుల తరపున కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఎన్నో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.